క్రైస్తవులు జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు నిద్రపోతున్న సింహాలు. Praise the lord. స్తుతిస్తారేమో అనుకున్నా నేను. హల్లెలూయా. నీ గురించి, నా గురించి, మనల గురించి మన మొదటి ప్రధాని గారు మాట్లాడిన మాట ఏమని? క్రైస్తవుడు ఎవరు? నిద్రపోతున్న సింహాలు. నిద్రపోతున్నారు కదని చెవిలో ఏలు పెట్టారు, నోట్లో ఏలు పెట్టారు, జాగ్రత్తరా నాయనా అని ఎప్పుడో అన్నాడు ఆయన. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా చెప్పింది లేదు, ఎప్పుడో చెప్పాడు. వీళ్ళకి అదన్న నాటాలుగా నాటాలుగా నాట్ల వీళ్ళు ప్రార్థనలు చేసుకుంటున్నారు. వీళ్ళ దగ్గర ఆయుధాలు ఏమీ లేవు, చేతికి బాగా చిక్కారు. వీళ్ళు మనం ఏదైనా చేసేయచ్చు. ఆయుధాలు లేనప్పుడు ఏమైనా చేయొచ్చుగా, అంతేకండి. ఆయుధాలు లేవుగా, ఏమైనా చేయొచ్చు. ఆడింది ఆట, పాడింది పాట అన్నట్టు అనుకొని ఫిలిస్తీన్లు ఏం చేశారంటే వచ్చేసారండి. అసలు ఉండాల్సిన ఆయుధం ఉంది వీళ్ళ దగ్గర. ఈ సంగతి వాళ్ళకి తెలియట్లే, లోకానికి తెలియదు ఈ సంగతి. నేను చెబుతూ ఉంటా కదా, ఏ దిక్కులోనిడికి దేవుడే దిక్కు అనేది సామెత కదా. దిక్కునోడికి చెప్పుకోండి అంటుంటారు జనాలు. మన దిక్కెవరు? యేసే మన దిక్కు. Praise the lord. ఆయనే మనకు దిక్కు. ఈ సంగతి వాళ్ళకి తెలియట్లే, వాళ్ళకి తెలియట్లే. వాళ్ళకి తెలిసిన దిక్కు ఏంటంటే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఆ మంత్రి గారు, ఈ మంత్రి గారు, లేదా ఇంకో సర్పంచ్ గారు, లేకపోతే మరొకరు మరొకరు ఎవరెవరో వాళ్ళకి తెలిసినటువంటి గనులైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి దిక్కు. మనకు దిక్కు మనం ఆరాధిస్తున్న మన యేసే మనకు దిక్కు. హల్లెలూయా. ఆయన మన పక్షంగా ఉండగా విరోధి ఏమి చేయగలడు? వాక్యం చాలా స్పష్టంగా ఉందిగా. Who can against us? God is with us కదా. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు? ఒక ట్రాన్స్లేషన్లో ఉంటుంది, విరోధి ఏమి చేయగలడు? మరొక ట్రాన్స్లేషన్లో ఏముంటుంది? విరోధి ఏమి చేయగలడు? ఏం చేయగలడు? ఆ సంగతి ఆడికి తెలియదు.